చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా మేనిఫెస్టో అనేది ఇచ్చి ఇంతంత బుక్కులు రాస్తాడు, చివరికి వచ్చేందుకు ఇంత అమలు చేస్తాడు. ఆ అమల్లో కూడా పూర్తి స్థాయిలో కోతలు విధించి ఎక్కడెక్కడో ఏదేదో చివరి 6 నెలలు సంవత్సరంలోపు అమలు చేస్తాడు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోను అమలు చేసిన విధానం గత 3 టర్ములు ఎప్పుడు లేదు, ఇప్పుడు అసలు జరగబోదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిస్థితి చూసాం. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ మొత్తం చేతులు ఎత్తేసారు. సెకండ్ ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చేసరికి 79,000 కోట్లు ఏది మెయిన్ మెయిన్ పథకాలకే కావాల్సి ఉంటే 17,000 కోట్లు పెట్టాడు. అవి కూడా ఎంతమందికి ఇస్తాడో క్లారిటీ లేదు. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత ప్రెషర్ ఎందుకైంది తెలుసా? గతం కంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో మొట్టమొదటి ఎక్కిన దగ్గర నుంచి ఆయన హామీలు అమలు చేసుకోవడానికి ముందుకెళ్ళాడు. నేను ఎగ్గొడతాను, ఏదో చివరి 6 నెలలు చివరి సంవత్సరం ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా. మొట్టమొదటి సంవత్సరంలోనే దాదాపు 90% హామీలు నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళాడు. అందుకని చంద్రబాబు నాయుడు గారి మీద ఈ ప్రెషర్ ఎక్కువైపోయింది. బాబు గారు రెగ్యులర్ జోనర్లు అయితే మాత్రం చివరి 6 నెలల సంవత్సరం ఇద్దాంలే, నా కాడ ఉన్నప్పుడు ఇస్తాలే, చేద్దాంలే, చూద్దాంలే అని చెప్పి సగం ఎగరగొట్టేవాడు, సగం ఇస్తా ఇస్తా అని చెప్పి ఎదురు చూపులు చూపించేవాడు, ఇట్లా చేసేవాడు. లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు హామీ పైన మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. నిన్న ఈ ఉచిత బస్సు హామీ పైన అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పివి సత్యనారాయణ రాజు గారు ఒక క్వశ్చన్ అడిగారు. అక్కడే ఉన్నటువంటి ఏదైతే మంత్రి గారు గుమ్మడి సుధారాణి గారు ఉచిత బస్సు గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగిందంటే, రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెడుతున్న ఉచిత బస్సు ప్రయాణం కేవలం జిల్లాలకు మాత్రమే పరిమితం అవుతుందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సుధారాణి వెల్లడించారు. శాసన మండలిలో బడ్జెట్పై జరిగిన చర్చ సందర్భంగా వైసీపీ సభ్యులు పివి సత్యనారాయణరాజు శాసనమండలిలో గురువారం ఈ అంశాన్ని లేవనెత్తారు. ఉచిత బస్సు పథకం ప్రవేశపెడితే అన్నవరం నుంచి తిరుపతి వెళ్లేందుకు మహిళలు ఎదురు చూస్తున్నారని అన్నారు. మంత్రి సుధారాణి జోక్యం చేసుకొని ఉచిత బస్సు జిల్లాలకే పరిమితం అని సమాధానం చెప్పారు. అంటే వీళ్ళు అమలు చేసినా కూడా జిల్లాల వరకే పరిమితం. ఇది నేను చెప్పింది కాదు, ఇది వచ్చేసి లేక ప్రజాశక్తి. ఇదిగోండి విత్ సోర్సేగా, నేనేమి సోర్స్లెస్ కాదుగా. ఇలా ఎందుకు చూపిస్తానంటే ఇదిగో సోర్సే అని చెప్పి, ఇదిగో ప్రజాశక్తి. అంటే ఉచిత బస్సు కూడా మహిళలకి మోసమే. ఉచిత బస్సును కూడా న్యాయబద్ధంగా న్యాయంగా అమలు చేయలేకపోతున్నారు. చూస్తే అదే అర్థమవుతుంది. ప్రతిదీ ఇంక ఇలా అయితే ఇంకా మీరు ఇచ్చిన హామీలు ఎందుకు, మేనిఫెస్టో ఎందుకు, ఇవన్నీ ముందే చెప్పచ్చు. ఉచిత ఇసుక అని చెప్పి ఇలాగే ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులు వసూలు చేస్తుంటారు. వాలంటీర్ 10,000 అంటుంటే అది అసలు వాళ్ళ వ్యవస్థనే నాశనం చేసి పెట్టారు. చాలా ఉన్నాయి అని చెప్పుకుంటూ పోతే ఇంకా.